మంచి మాటలు. కళ సుదీర్ఘం, జీవితం అల్పం. ఎదుటివారిని సంతోషింపజేయడంలోనే సంతోషం ఉంది. లోభికి నాలుగు దిక్కులా నష్టం. పెద్ద విషయాలకు సంబంధించి ప్రణాళికను తయారు చేసుకోవడం. మనిషి వలన దేవుడు ఇంకా నిరుత్సాహపడలేదన్న దేవుడి సందేశాన్ని ప్రతి శిశువు తనతో తీసుకువస్తుంది. తన భవిష్యత్తును తీర్చిదిద్దుకునే ప్రతి వ్యక్తి ఒక వాస్తుశిల్పే. సహనం తీయటి ఫలాన్నిచ్చే చేదు మొక్క. మంచి పుస్తకాలు ప్రపంచపు అందాన్ని చూడగలిగేలా చేసే కన్నులు. సంఘటన జరిగిన తరువాత తెలివిగా ప్రవర్తించడం తేలిక. ప్రవర్తన అనే అద్దంలో ప్రతి ఒక్కరి ప్రతిబింబం కనబడుతుంది. సమయాన్ని పాటించడం అన్న పునాదిపైనే మీ వృత్తి ఆధారపడి ఉంటుంది. సాహసవంతుడి వరకు అదృష్ట దురదృష్టాలు కుడి ఎడమల లాంటివి. అతడు రెండింటినీ వాడుకుంటాడు. సరివారితో స్నేహం చేసి, తక్కువ వారిపై కరోనా చూపి, అధికులతో ఆనందించి, చెడ్డవారికి దూరంగా ఉండాలి. గెలుపు అందవిహీనతను మరుగుపరిచే అరుదైన రంగు. కీర్తి పొందని పుట్టుక నిష్ఫలము. పరిస్థితులు బలహీనులను ఏలుతాయి, కాని అవే వివేకవంతుల పాలిటి పరికరాలవుతాయి. మనలో చాలామంది ఇతరుల కంటే కూడా గొప్పగా చేయగలిగిన వారై ఉంటారు. అది తమ చేతివ్రాతను తామే చదవగలిగిన వారై ఉంటారు. మీరు సరి అయినప్పుడు మీరు ఒప్పుకోని విషయాలకు సంబంధించిన చర్చను మానేయండి. మనం ప్రేమించే దాన్ని బట్టి మనం తీర్చిదిద్దబడతాము, రూపుదిద్దుకుంటాము. గెలుపు అందవిహీనతను మరుగుపరిచే అరుదైన రంగు. ఉపదేశం పూర్తి అయిన తరువాత మీ ప్రవర్తనను సూచించేదే మీ మతం. తృప్తి అమూల్యమైన ముత్యం. పదివేల కోరికలకు బదులుగా ఈ ముత్యాన్ని పొందినవాడు వివేకాన్ని, ఆనందాన్ని పొందుతాడు. ఏదైనా ఒక పనిని చేసే ముందు దాని పర్యవసానం ఏమిటో ఒక్క క్షణం ఆగి ప్రశ్నించుకుని అప్పుడు ఆ పనిని ప్రారంభించడం అత్యుత్తమం. సమయాన్ని వ్యర్థం చేయడం చాలా సర్వసాధారణమైన నేరం. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోండి. ఎల్లప్పుడూ వెలుగుని చూడటం నేర్చుకున్నవారికి అసలు చీకటనేదే కనిపించదు. ఆత్మ నియంత్రణకు మించిన సంపద ఈ ప్రపంచంలో మరేదీ లేదు. ఒకచోట ఏకాంతంగా ప్రశాంతమైన మనసుతో గడపలేకపోవడం చేతనే అందరూ బాధలకు గురి అవుతున్నారు. సందర్భోచితమైన మౌనం మాటలు కంటే ఎక్కువ వాగ్దాటిని గలిగి ఉంటుంది. పుస్తకం నుండి మనం గ్రహించగల వాటిపైన పుస్తకం విలువ ఆధారపడి ఉంటుంది. పూజ, ఉపవాసాలు ఆత్మబలాన్ని పెంచే ఆధ్యాత్మిక వ్యాయామాలు. మనిషిలో జ్ఞానం అనేది పెరిగే కొద్దీ తనలోని అజ్ఞానం తెలిసివస్తుంది. మనిషి చేసే అనేక తప్పులకు కారణం అతనిలోని అహంకారమే. ఒక కళాకారుడు ప్రతిచోట జీవిస్తాడు. లెక్కించేందుకు ఇంకేమీ లేనప్పుడు మనిషి తన వ్రేళ్లను లెక్కిస్తాడు. సత్ప్రవర్తనకు విలువలేని చోట పుట్టుక ఎందుకు పనికిరానిదవుతుంది.
కర్తవ్యం మన చేత పనులను బాగా చేయిస్తుంది. కాని ప్రేమ ఆ పనులను అందంగా చేయడంలో సహాయపడుతుంది. శుభ్రత దైవత్వానికి తరువాతది. మిత్రుడిని ఎన్నుకున్నట్లే రచయితను కూడా ఎన్నుకోండి. మందగించక ముందు అడుగేయి, వెనుకబడితే వెనకేనోయ్. గురజాడ. తప్పు చేయడం తప్పుకాదు, దానిని మళ్లీ చేయడమే తప్పు. ఆకలే అన్నానికి పనికొచ్చే అతి మంచి పచ్చడి. అహంకారం అజ్ఞానానికి అనుంగు బిడ్డ. నిజమైన అందం పవిత్రమైన హృదయమై ఉంటుంది. వివేకం అన్నది మెదడులో ఉంటుంది, కాని గడ్డంలో కాదు. అక్కరకు మించిన తెలివి వివేకం అనిపించుకోదు.